Bro hi bro, మీకు ఇష్టమైన హీరో ఎవరు?
hi. అల్లు అర్జున్.
ఎందుకు అల్లు అర్జున్ అంటే ఇష్టం?
ఇష్టం అంతే.
ఎందుకు ఎందుకు?
ఆ? స్టార్ అంతే.
ఓకే, సో అల్లు అర్జున్ది అట్లీది ఒక సినిమా వస్తుంది, విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్, సో ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
కానీ కొంతమంది ట్రోల్ చేస్తున్నారు కదా, సినిమా బాగుండదేమో ఇది అదని, వాళ్ళకి ఏం చెప్తారు?
చూసాక మళ్ళీ చూసాక తర్వాత తెలుస్తుంది కదా. ఇప్పుడు చూడకముందు ఎవరు ఏమైనా అంటారు, 10 మాటలు అంటారు, చూసాక తెలుస్తుంది.
సో అల్లు అర్జున్లో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
స్టైల్,
ఇంకా?
హాబీస్ అలా.
ఓకే, సో అల్లు అర్జున్ గారు పాన్ ఇండియాలో నెంబర్ 1 స్థాయిలో ఉన్నారు ఇప్పుడు. సో మీ హీరోని చూస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే, సో ఏ సినిమా నుంచి ఫ్యాన్ అయ్యారన్న? ఏ సినిమా నుంచి ఫ్యాన్?
నేనా? సరైన నుంచి.
సరైనోడు నుంచి. సో సరైనోడు అల్లు అర్జున్కి పుష్ప అల్లు అర్జున్కి డిఫరెన్స్ ఏంటి?
అది చెప్పలేను. డిఫరెన్స్ అంటే స్టైల్, ఇది మొత్తం లుక్ చేంజ్ అయిపోయింది.
సో అల్లు అర్జున్కి మీరు మెగా ఫ్యామిలీగా హీరో అంటే ఫ్యాన్ అయ్యారా, లేదంటే అల్లు ఫ్యామిలీగా ఫ్యాన్ అయ్యారా?
అల్లు ఫ్యామిలీకి.
సో ఎందుకు ఫస్ట్లో క్రేజ్ మెగా ఫ్యామిలీ నుంచి అల్లు అర్జున్ వచ్చింది కదా, సరైనోడు ఆ టైంలో మెగా ఫ్యామిలీ నుంచి వచ్చింది కదా క్రేజ్,
నాకైతే వాళ్ళ ఓన్గా దాంతోనే నచ్చింది నాకు, ఆయనతోనే ఓన్ సొంతమే కానీ.
సొంతంగా అల్లునే నచ్చింది. సో ఇప్పుడు చెప్పండి, మీరు అల్లు అర్జున్ని మెగా ఫ్యామిలీగా చూస్తారా లేదంటే అల్లు ఫ్యామిలీగా చూస్తారా?
ఇద్దరు మెగా ఫ్యామిలీగా చూడొచ్చు, చూస్తా.
అల్లు ఫ్యామిలీ. సో కొంతమంది ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు బాయ్ని, అల్లు బాయ్ని?
ఏం చెప్పలేను కానీ ఏం ఓకే, ఇది
సో ఈరోజు ఇంకా నెక్స్ట్ వచ్చే సినిమాలతో గ్లోబల్ స్థాయిలో రికార్డులు బద్దలు కొడతాడు అల్లు అర్జున్, కొడతాడా?
కొడతారు 100%.
పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది అండి?
మంచిగా అనిపిస్తుంది.
ఏం నచ్చింది?
చూసుకుంటాడు ఇక పేదవాళ్ళకి కూడా చూసుకుంటాడు. ఓకే ఫైన్. ఇక ఆంధ్రప్రదేశ్కి తెలుసు, మా తెలంగాణ కదా. ఇక ఆంధ్ర
సో అలా కాదు, ఇప్పుడు మనం చూస్తున్నాము కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా చేసిన డబ్బులు కూడా ప్రజలకి ఖర్చు పెడుతున్నారు. సో ఒక ఆడియన్గా అండ్ ఒక ఓటర్గా ఏం చెప్తారు?
వెరీ నైస్. అంటే వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే బెటర్ కదా సార్. వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే ఏదో అట్లీస్ట్ పబ్లిక్ ఉన్నారనే ఒక ఒపీనియన్ ఉంది ఆయనకి. అట్లనే ఈరోజు జవాన్ చనిపోయాడు ఏపీలా, మురళీ నాయక్. పక్కకు ఉండడము అనేది చాలా గ్రేట్. లోకేష్, పవన్ కళ్యాణ్.
సో కళ్యాణ్ గారు ఎంత మంచి చేసినా కూడా కొంతమంది నెగిటివ్ చేస్తున్నారు, సో ఏం చెప్తారు దానికి?
ఇప్పుడు మన మనసు మంచిగా ఉంటే అన్నీ మంచిగా అయిపోతుంది, అంతే. అది ఒకటి నమ్ముకోవాలి. ఆయనకి పేరు ఉంది అంటే కొంతమంది కన్నా పాజిటివ్నెస్ ఉంది కదా, ఆ పాజిటివ్నెస్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కదా సార్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏంటంటే చాలు, నెగిటివ్ ఉన్న వాళ్ళు ఎప్పుడైనా నెగిటివే స్ప్రెడ్ చేస్తారు కదా.
సో ఫ్యూచర్ సీఎం అనుకోవచ్చా పవన్ కళ్యాణ్?
చెప్పలేం, అది పబ్లిక్ పైన ఉంటుంది, డిపెండ్ అయ్యా. అంటే పబ్లిక్ అంటే నెగిటివ్ పబ్లిక్ ఉంటారు, పాజిటివ్ పబ్లిక్ ఉంటారు, ఏది మెజారిటీని బట్టి ఉంటుంది అంతే ఏదైనా.
సో రాబోయే రోజుల్లో కళ్యాణ్ గారు ఎలాంటి పొజిషన్లో ఉంటాడు? ఎందుకంటే ఇప్పటికి మోడీ గారు పక్కన కూర్చునేంత శక్తి ఆయనలో ఉంది, సీఎంలకు కూడా లేదు చాలా వరకు. ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉంది, మంచిగా చూసుకుంటే చాలు, పబ్లిక్ని మంచిగా చూసుకుంటే చాలు. ఏ ఏ ప్లేస్లో ఉన్నారనేది కాదు, పబ్లిక్ని గుర్తిస్తున్నారా లేదా అది ఇంపార్టెంట్.
పబ్లిక్ నాయకుడు అనుకోవచ్చా?
నా ఒపీనియన్ ఏంటంటే పబ్లిక్కి పెన్షన్లు ఇవ్వడము, అవి ఇవ్వడము, ఇవి ఎంకరేజ్మెంట్ చేయడం కాదు, కానీ సిటీని మంచిగా డెవలప్మెంట్ చేస్తే చాలు.